ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
చెప్పం ఈరోజు నేను చెప్పేది వినండి మీరు, సరేనా?
Okay sir. Okay sir.
నేను ఇదివరకు కూడా చెప్పేవాడిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఇంకా బలోపేతం అవుతుంది అని. కొత్త పాత కాదు. ఇంకా చెప్ నేను ఇప్పుడు చెప్తా ఉంటా, రాంప్రసాద్ నాకు సీనియర్ నాయకుడు, పార్టీకి సేవలు ముందు నుంచి అందిస్తూ ఉన్నాడు. మేము అందరం కలిసి పనిచేస్తాము. చిన్న చిన్న పొరపచ్చులు ఉన్నాయి, అన్నీ ఇంక లేవు, అన్నీ తొలగిపోయినాయి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వేకెన్సీ అనో లేకపోతే TOLET అనో పెట్టేసి వెళ్ళిపోతారు, ఇంక లేరు. ఎందుకంటే ఈ బలం ముందర ఇంకా వాళ్ళు ఆనరు, అయిపోయింది తెలుగుదేశం పని. సరేనా? ఇక్కడ మీకు కనబడేది కలిమి రాంప్రసాద్ గారు, శివారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు. ఇంకా పొరపచ్చులు కానీ, చిన్న అభిప్రాయ భేదాలు కానీ, లేదా ఎవరన్నా పిలుపు సరిగా రాలేదనో, ఇంట్లో ఉండారనో అపోహలో తెలుగుదేశం ఉంది, ఏం కాదు. వారి కోసం వారికి తెలియజేయడానికి మీ ముందు విలేకరుల ముందు ఈ విధంగా రావటం జరిగింది. One seventy five why not one seventy five అని ఇదివరకు ప్రసాద్ కూడా చెప్పేవాడు. జగనన్న కోసం కష్టపడి one why not one seventy five. ఇంకో మాట కూడా చెప్పాడు, వెంకటగిరిలో ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా ఎక్కువ తెస్తాము అని. అదే బాటలో అందరం ఏకతాటి మీద నడిచి ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా అసలు ఫ్యూచర్లో కూడా ఎవరు చేరుకోలేనంత మెజారిటీ దిశగా పోతున్నాము. అది సాధిస్తాము, అందరం కలిసిమెలిసి ఉంటాము. వెంకటగిరి టౌన్ని, వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరం జగనన్న సైనికుల్లాగా పనిచేస్తాము. ఆయన అడుగుజాడల్లో, ఆయన చూపించిన మార్గంలో కలిసి ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
లాస్ట్.